అరుంధతి కోటకు వెళదామా? అరుంధతి అనగానే సినిమా గుర్తొచ్చింది కదా. అవునండి, నిజంగానే అరుంధతి కోట అరుంధతి సినిమా కోసం వేసిన కోట. మరి ఆ రియల్ కోట ఎక్కడుంది, దానికి దీనికి పోలికలేంటి, ఎందుచేత అరుంధతి కోట అని వచ్చిందో తెలుసుకుందారండి. మరి Banganapalle కోట yaganti వెళ్లే మార్గంలో ఉంది. ఈ కోట ఒక పెద్ద గట్టు మీద ఉంటుంది. ఇది నవాబుల వేసవి విడిది, కానీ అక్కడున్న ప్రజలు దీనిని ఉంపుడుగత్తె కట్టించిచ్చిన కోటగా చెప్తారు. కోట అయితే కాస్త శిథిలమైపోయింది, అయినా కూడా ఇప్పటికీ ఆ కోట వన్నె తగ్గలేదు. ఈ కోటలో సుమారుగా 9 గదులు మరియు ఒక పెద్ద హాలు కింద ఒక పెద్ద నేలమాళిగ ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడే అరుంధతి సినిమా షూటింగ్ జరిగింది. ఇక్కడ ఆ సినిమా చేయడం వల్ల దీనిని అరుంధతి కోటగా ఇక్కడి ప్రజలు పిలుచుకుంటారు. బొమ్మాళి వదలా, మర్చిపోయే డైలాగా అది. అరుంధతి సినిమా 2009లో వచ్చింది, సూపర్ హిట్ అయింది. మిమ్మల్ని వదలా అంటూ, నందుల్ని వదలా అంటూ 9 నంది అవార్డులు గెలుచుకుంది. అయితే Anushka స్టోరీ, కోడి రామకృష్ణ టేకింగ్ ఎంత ముఖ్యమో ఈ సినిమాకి ప్రధాన పాత్ర పోషించిన అరుంధతి కోట కూడా అంతే గుర్తింపు తెచ్చుకుంది. అసలు ఈ కోట ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? అరుంధతి సినిమాని అక్కడే తీశారా? ఆ సెట్ వేశారా? ఇలాంటి డౌట్స్కి సమాధానం కావాలంటే ఖచ్చితంగా kurnool కి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న Banganapalle వెళితే అక్కడే కనపడుతుంది ఈ కోట బంగ్లా. అరుంధతి సినిమా కోసం ఇదే కోట సెట్ని అన్నపూర్ణ స్టూడియోస్లో కూడా వేశారు. దాదాపు 85 లక్షలు ఖర్చు పెట్టారు. ఎందుకంటే ఇండోర్ షూటింగ్ కోసం ఒకసారి ఆలోచించండి, 85 లక్షలు ఖర్చు పెట్టి వేసిన సెట్ని మళ్ళీ ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేయాలంటే ఎంత శ్రమపడి ఆ కోటను హైలైట్ చేశారంటే ఎంత ప్రాధాన్యత ఉండి ఉంటుంది. అలాగే Banganapalle కోటలో కూడా అరుంధతి సినిమాని షూట్ చేశారు. ఈ కోటకి వాళ్లకు కావలసిన రీతిలో ప్యాచ్ వర్క్ చేసి మళ్ళీ అవన్నీ తీసేశారు. దీనికి ఓ 50 లక్షలు ఖర్చు పెట్టారు. కోట బంగ్లా ఒరిజినాలిటీని పోగొట్టకుండా ఉన్నారు. సినిమా యూనిట్ అంతా ఇక్కడే ఒక నెల రోజుల పాటు మకాం వేసి షూటింగ్ చేశారు. ఇందాక మనం అనుకున్నట్టు ఈ కోట ఒక పెద్ద గట్టు మీద ఉంటుంది. చూసారా అరుంధతి సినిమా కోసం వేసిన సెట్ ఎంత ఆశ్చర్యంగా ఉందో. అంత అద్భుతంగా సెట్స్ వేస్తారన్నమాట. ఉన్నదున్నట్టుగా చేయటంలోనే సినిమా వాళ్లే సినిమా వాళ్ళండి. ఓకేనా? చూసారా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ఇలాంటి ఆసక్తికరంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని మాకు అందించటం. అందిస్తారు కదా.